హాయ్ అండి, welcome to Radhika కిచెన్లో కబుర్లు. ఈరోజు మన కిచెన్లో nuvvula chikki మరింత క్రిస్పీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. ఇది సేమ్ బయట షాప్లో కొన్నట్టుగా వస్తుంది. నోట్లో వేసుకున్నా సరే పంటికి అంటకుండా చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇందులో మనం బేకింగ్ సోడా వేయకపోయినా గుల్లగా అనేది వస్తుంది. ఈ క్రిస్పీ nuvvula chikki ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. దీనికోసం మంచి నువ్వులు తీసుకుని వీటిని శుభ్రంగా బాగు చేసుకుని ఉంచుకోవాలి. ఏదైనా కొలత కోసం ఒక బౌల్ తీసుకుని దీని నిండా ఈ నువ్వులు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి బాండీ పెట్టుకుని ఈ నువ్వులు అందులో వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులను అటు ఇటు కదుపుతూ బాగా వేయించుకోవాలి. అంటే ఒక ఐదారు నిమిషాలు వేగితే నువ్వులు అనేవి మంచి స్మెల్ వచ్చి చక్కగా వేగిపోతాయి. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా ప్లేట్లోకి ఈ నువ్వులు తీసుకోండి. ఇంతకుముందు నేను పచ్చి నువ్వుల్లో బెల్లం వేసి చేస్తారు కదా, అవైతే చేసేదాన్ని. దానికన్నా ఈ nuvvula chikki చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు స్టవ్ మీద నువ్వులు వేయించుకున్న బాండీ పెట్టుకుని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసుకోండి. మనం దేంతో అయితే కొలత పెట్టుకున్నామో దాంతో ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లం కరిగే వరకు బాగా తిప్పుకోండి. ఈ నువ్వుల చిక్కీని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రోజుకొకటి తింటే హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బెల్లం చూడండి చక్కగా కరిగిపోయింది కదా. ఇలాంటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలి. బెల్లం అనేది కొంచెం కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలని పాకం వచ్చిందా లేదా అని. దీనికి ఈ నువ్వుల చిక్కీకి ఇంత క్రిస్పీగా రావాలంటే స్టోన్ పాకం అయితే రావాలి. స్టోన్ పాకం అంటే ఈ పాకాన్ని రాయిలాగా అయిపోయి ప్లేట్ కేసి కొడితే టంగ్ మని సౌండ్ వస్తుంది కదా, అదే స్టోన్ పాకం. నాలుగు మూడు సార్లు ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి పాకం అనేది. చూడండి, ఇలా సాగుతూ ఉంటే పాకం వచ్చినట్టు కాదు. ఇది పాకం వచ్చేలోపు ఏదైనా ప్లేట్ కానీ ట్రే కానీ తీసుకుని అందులోకి నెయ్యి వేసుకుని మొత్తం అప్లై చేసుకుని ఉంచుకోండి. అలాగే ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నె మీద కూడా నెయ్యి వేసుకుని అప్లై చేసుకోండి. పాకం అనేది వచ్చే వరకు ఇలా తిప్పుతూనే ఉండాలండి. స్టవ్ మాత్రం ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, ఇప్పుడు పాకం బాగా వచ్చింది. ఇలా స్టోన్ లాగా అయ్యింది. ప్లేట్ కేసి కొడితే టంగ్ మని సౌండ్ కూడా వస్తుంది. అలాగే ముక్క చేస్తే మనం ఇలా టక్మని విరగాలండి. ఇలా సాగకుండా టక్మని విరగాలి, అప్పుడే పాకం అనేది బాగా వచ్చినట్టు కరెక్ట్గా. చూడండి, టక్మని విరిగింది కదా, అలా విరగాలి. ఇప్పుడు స్టవ్ని ఆపకుండానే వేయించుకున్న నువ్వులు వేసుకుంటూ ఇలా తిప్పుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చక్కగా కలిసేలాగా తిప్పుకోవాలండి. ఈ నువ్వుల చిక్కీలో పాకమే మెయిన్ అండి. పాకం కరెక్ట్గా వస్తే chikki అనేది చాలా క్రిస్పీగా వస్తుంది.
ఈ పాకంలో ఈ నువ్వులు మొత్తం బాగా కలిశాక మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. ఇది ఇది మొత్తం బాగా కలిసింది అనుకున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఒక గిన్నెకి సమానంగా ఉన్న గిన్నెకి నెయ్యి రాసుకుని ఉంచుకున్నాం కదా, దాంతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా నువ్వుల chikki చేస్తే మనం బయట షాప్లో కొనాల్సిన అవసరం లేదండి. ప్లేట్లో మొత్తం వేసుకున్నాక మనం నెయ్యి రాసి ఉంచుకున్న గిన్నె ఉంది కదా, దాంతో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత మందం కావాలంటే అంత మందంతో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా చక్కగా కట్ చేసుకోవాలండి. ఆరిపోతే ఈ ముక్కలు అనేవి కట్ చేయడం చాలా కష్టం. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కాసేపు ఆరనివ్వండి దీన్ని. ఇప్పుడు ఆరాక ఇలా చాకుతో లేపితే చక్కగా మొత్తం ఇలా ముక్కలుగా వచ్చేస్తుందండి. నేను మొత్తం ఆరకుండానే తీసేస్తున్నాను, అందుకే కొంచెం సాగుతుంది, ఇంకా కొంచెం ఆరనివ్వాలి. ఇప్పుడు చూడండి బాగా ఆరిపోయింది ఇది. ఇది చూడండి ఎంత చక్కగా ముక్కలుగా విరుగుతుందో, టక్మని టక్మని విరిగిపోతుందండి. చాలా బాగా వచ్చింది nuvvula chikki అయితే. చూశారు కదా, nuvvula chikki అనేది పంటికి అంటకుండా బేకింగ్ సోడా వేయకుండా మరింత క్రిస్పీగా రావాలంటే ఎలా తయారు చేయాలో మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ నువ్వుల చిక్కీని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.